జగన్ జమానాలో జరిగిన మద్యం కుంభకోణం గురించి ఇటీవల విస్తుపోయే విషయాలు బయటపడుతున్నాయి. కానీ అలాంటి నేర దందాకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి 2014లోనే తెరతీశారు. గోవాలో నుంచి భారీ ఎత్తున కల్తీ మద్యం తెప్పించి ఆ మద్యాన్నే ఓటర్లకు పంచి కొందరి ఉసురు తీసుకున్నారు. కల్తీ మద్యం పంపిణీతో పాటు ఫోర్జరీ, ఖనిజాల అక్రమ తవ్వకాలు, బెదిరింపులు సహా మొత్తం 11 కేసుల్లో ఆయన నిందితుడిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఆయన అక్రమాలన్నింటినీ ఒక్కొక్కటిగా వెలికితీస్తోంది. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక కాకాని అధికార కావరం చూపారు. బెదిరింపులు, సెటిల్మెంట్లు, దౌర్జన్యాలతో పాటు అధికారులపై ఒత్తిడి తెచ్చి భూ రికార్డుల మార్పులు, కబ్జాలు చేశారనే అభియోగాలు, ఫిర్యాదులు ఆయనపై ఉన్నాయి. టీడీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయించారు. పోలీసులను అడ్డం పెట్టుకుని సామాన్యులను ప్రాణాలు తీసుకునేంతగా వేధించారనే విమర్శలున్నాయి. అనేక కేసుల్లో అరెస్టు కాకుండా తప్పించుకోగలిగిన ఆయన ఎట్టకేలకు క్వార్జ్ అక్రమ తవ్వకాల కేసుల్లో కటకటాల్లోకి వెళ్లారు. 2014 ఎన్నికల వేళ కాకాని గోవా నుంచి కల్తీ మద్యం తెప్పించి ఖాళీ సీసాల్లో నింపించారు. నకిలీ లేబుళ్లు, హోలోగ్రామ్లు వేసి సర్వేపల్లి నియోజకవర్గంలోని ఓటర్లకు పంపిణీ చేశారు. అది తాగి పలువురు ప్రాణాలు కోల్పోగా మరికొందరు తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. ఈ ఘటనపై మొత్తం 4 కేసులు నమోదయ్యాయి. వాటన్నింటిలోనూ కాకాని నిందితుడిగా ఉన్నారు. ఎర్రచందన స్మగ్లర్ కంసాని గోపాలకృష్ణ స్వామితో కలిసి ఈ దందా నడిపించినట్లు దర్యాప్తులో తేలింది. కల్తీ మద్యం తయారీ, రవాణా, నిల్వ, సరఫరా సహా నేరపూరిత కుట్ర, మోసం వంటి అభియోగాలపై కేసులు నమోదయ్యాయి. ఇప్పటికీ వీటిపై విచారణ కొనసాగుతోంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మలేసియాలో భూములు, థాయిలాండ్లో విద్యుత్ ప్రాజెక్టు, ఆయన కుటుంబీకుల పేరిట విదేశీ బ్యాంకుల్లో $1 మిలియన్ సొమ్ము ఉందని 2016 డిసెంబర్లో కాకాని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆధారాలంటూ ఆయన ప్రదర్శించిన పత్రాలు, డాక్యుమెంట్లు ఫోర్జరీవని సోమిరెడ్డి ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. ఫోర్జరీ, అంతర్జాతీయ డాక్యుమెంట్ల ఫ్యాబ్రికేషన్, విదేశీ బ్యాంకు ప్రతులు, ఇమ్మిగ్రేషన్ ఎంట్రీల ప్రతుల ఫ్యాబ్రికేషన్, నకిలీ పాస్పోర్టు సృష్టి వంటి అభియోగాలు కాకానిపై ఉన్నాయి. ఈ కేసు తేలితే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. 2022లో కాకాని మంత్రిగా బాధ్యతలు చేపట్టిన 2-3 రోజుల్లోనే ఈ కేసుకు సంబంధించి ఆధారాలు, పత్రాలు నెల్లూరు కోర్టు నుంచి దొంగతనానికి గురయ్యాయి. దీని వెనుక కాకాని ఉన్నారనే ఆరోపణలున్నాయి. వైసీపీ హయాంలో నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి రిజర్వాయర్లో భారీ ఎత్తున గ్రావెల్ అక్రమ తవ్వకాలు జరిగాయి. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి గ్రావెల్ తవ్వకాల కోసం దరఖాస్తు చేయటమే కాకుండా దాన్ని అడ్డం పెట్టుకుని అనుమతికి మించి యథేచ్ఛగా తవ్వినట్లు దర్యాప్తులో తేలింది. కాకాని ప్రమేయంతోనే జరిగినట్లు ప్రాథమికంగా సిట్ నిర్ధారించింది. వెంకటాచలం మండలం కాకుటూరులో జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న 60 కోట్లకు పైగా విలువైన 14 ఎకరాల ప్రభుత్వ భూమిని కాకాని అండదండలతో ఆయన బినామీల పేర్ల మీద రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేయించారని ఫిర్యాదులున్నాయి. ఓ తహసీల్దార్ లాగిన్ ఐడీ దొంగిలించి ఇలా చేశారంటూ 2021 ఆగస్టులో కేసు నమోదైంది. నెల్లూరు గ్రామీణ మండలంలోని తన అత్తగారి ఊరిలో దళితుల భూముల్ని, విశ్రాంత ఉద్యోగుల ఇళ్ల స్థలాల్ని ఆక్రమించారని కాకానిపై ఫిర్యాదులున్నాయి. వైసీపీ హయాంలో నియోజకవర్గ వ్యాప్తంగా కొండలు, చెరువులు తవ్వించి మట్టి, గ్రావెల్ దోపిడీకి పాల్పడ్డారని ఫిర్యాదులొచ్చాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరుకు చెందిన బీసీ నేత వీరబోయిన గంగాధర్ మత్స్యకార పాలెనికి చెందిన భూములను లీజుకు తీసుకుని రొయ్యల సాగు చేస్తుండగా కాకాని వాటిని అటవీశాఖ భూములుగా ముద్ర వేయించి బలవంతంగా పగలగొట్టించారని ఫిర్యాదులున్నాయి. వెంకటాచలం మండలానికి చెందిన కుంకాల దశరథ నాగేంద్ర ప్రసాద్ను సైతం కాకాని తీవ్రంగా వేధించారు. ఆయన స్థలాల్లోని సెల్ ఫోన్ టవర్లతో పాటు లారీ కాటాను ధ్వంసం చేయించారని ఆరోపణలున్నాయి. గత ఎన్నికల్లో ఓడినా కాకాని తీరు మారలేదు. అధికారులు మాట వినకపోవడాన్ని సహించలేకపోయారు. వెంకటాచలం సీఐ సుబ్బారావును బట్టలూడదీసి రోడ్డుపై నిలబెడతానని బెదిరించారు. దీనిపై వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ హయాంలోనూ పోలీసు అధికారులను ఒంటిపై బట్టలూడదీస్తామని మరో సందర్భంలో వ్యాఖ్యానించారు. దీనిపై కావలిలో కేసు నమోదైంది. కులాలు, వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా కాకాణి గోవర్ధన్ రెడ్డి విలేకరుల సమావేశాల్లో వ్యాఖ్యానాలు చేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ మార్ఫింగ్ వీడియోలు రూపొందించి ఆరోపణలు చేశారు. సీఎం చంద్రబాబుపై నిరాధార ఆరోపణలు చేశారు. వీటిపైన పలు పోలీస్ స్టేషన్లలో ఆయనపై కేసులు నమోదయ్యాయి.